హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీలో చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి నా ఛానల్ని. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే please do subscribe my channel. So విషయంలోకి వెళ్ళిపోదామా? సో ఏంటి అంటే నేను ఇవాళ ఇంకో ప్రోడక్ట్ గురించి రివ్యూ ఇద్దామని అయితే వచ్చేసాను అనమాట. సో ఆ ప్రోడక్ట్ ఏంటి అంటే ఒక యూట్యూబరు ఆవిడ మెడలో వేసుకుందనమాట. సో అది బ్లాక్ బీడ్స్ అనేవి. సో నేను ఒక షార్ట్లో చూస్తుంటే కనిపించింది. దాని కింద కామెంట్స్ చాలామంది కామెంట్స్ చేశారు ఆమెకి, అక్క ఇది మీరు ఎక్కడ తీసుకున్నారు, మాకు కూడా లింక్ పెట్టండి, మేము తీసుకుంటాం, చాలా బాగుంది అని. సో ఆవిడ దానికి రివ్యూ సారీ దానికి రిప్లై ఇవ్వడం కూడా జరిగింది. సో ఏంటి అంటే Meeshoలో ఈ బ్లాక్ బీడ్స్ చూస్తున్నారు కదా, సో ఇదనమాట. సో దాని బ్యాక్ అయితే ఇట్లా వచ్చింది, ఇలాగా లింక్స్ వచ్చి ఇలా వచ్చిందనమాట. సో ఈ ప్రోడక్ట్ అయితే ఇట్లాగా ఇలా మనకి బాక్స్లో ప్యాకింగ్ చేసి ఇచ్చాడండి. ఇలా ఒక బాక్స్లో ప్యాక్ చేసి మనకి ఇచ్చాడనమాట. సో ఇదేంటి అంటే దీని రివ్యూ నేను చెప్తాను. ఇది వచ్చి నాకు 235 రూపీస్ సంథింగ్ అలా పడిందండి. దీంట్లో చాలా మోడల్స్ కూడా ఉన్నాయి. ఒకవేళ మీకు కావాలంటే ఒకసారి చెక్ చేయండి. సో దీని రివ్యూ ఏంటంటే ఇదైతే డైలీ వేర్కి యూజ్ అవ్వదు. బట్ అండ్ ఇది చూసారా, దీన్ని మీకు చూపిస్తాను చూడండి, ఎంత సన్నగా ఉందో ఈ చైను. సో ఈ చైను ఏదన్నా డ్రెస్ పట్టుకున్నా లేదంటే జస్ట్ పిల్లలు ఎవరైనా ఇలా లాగితే చాలు తెగిపోతుంది, అది అంత డెలికేట్గా ఉంది. దీనికి Meeshoలో చాలామంది 4.4, 4.5 రేటింగ్ ఇచ్చున్నారు. ఏముంది ఇందులో అని ఒకసారి నా యూట్యూబ్ ఫ్యామిలీకి కూడా రివ్యూ ఇద్దాము, ఎవరైనా అవసరం అయితే కొనుక్కుంటారు కదా అని చెప్పి నేనైతే ఆర్డర్ చేశాను అనమాట. సో ఇదేంటి అంటే ఇది ఓకే, క్వాలిటీ ఓకే. అండ్ ఈ బ్యాక్ సైడ్ ఇది ఉంది కదా, సో ఇది నాకులాగా గోళ్ళు లేని వాళ్ళకైతే ఇది అంత తొందరగా రాదండి, ఇబ్బంది పెడుతుంది. గోళ్ళు ఉన్న వాళ్ళకైతే కొంచెం ఈజీగానే ఇది ఈ లింక్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. అండ్ దీనికి ఇలాగ ఇచ్చాడనమాట, ఆ హుక్కి పెట్టుకోవడానికి ఇలాగ 3 లింక్స్ ఇచ్చాడు. అండ్ ఇదైతే క్వాలిటీ పరంగా ఓకే అండి, వాల్యూ ఫర్ మనీ. బట్ ఇది డైలీ వేర్కి యూజ్ అవ్వదు, ఓకేనా. ఇది డైలీ వేర్కి యూజ్ చేస్తే ఇది అసలు పనికిరాదు, దీని కలర్ పోతుంది. ప్లస్ ఎవరికైనా ఈ పిచ్చివి కొంతమందికి పడవు కదా, సో వాళ్ళకైతే ఇలా ర్యాషెస్ రావడం, దాని కలర్ చేంజ్ అయిపోవడం అయితే జరుగుతుంది. అండ్ దీనికి ఇది ఎక్కడికైనా షాపింగ్స్ మాల్కి కానీ లేదంటే ఎక్కడికైనా చిన్న చిన్న ఫంక్షన్స్కో లేదా బయటకు అలా వెళ్ళినప్పుడు జస్ట్ ఇది వేసుకొని ఇంటికి వచ్చి తీసేసి మళ్ళీ ఆ పెట్టెలో పెట్టి దాచుకోవడం తప్ప ఇది డైలీ వేర్కి యూజ్ అవ్వదు. డైలీ వేర్కి మీరు వేసుకోవాలనుకుంటే ఇంకా వేరే ప్రోడక్ట్ ఏదన్నా మంచిగా మనకి చక్కగా ఒక 2-3 లైన్స్లో మంచిగా బ్లాక్ బీడ్స్ వచ్చి మొత్తం అట్లా వస్తాయి కదా, సో అలా అయినా తీసుకోండి. కానీ ఇలాంటి ప్రోడక్ట్ మాత్రం డైలీ వేర్కి పనికిరాదు. ఇది జస్ట్ షో ఆఫ్ మాత్రమే, ఇది షోకి మాత్రమే, ఇది డైలీ వేర్కి యూజ్ అవ్వదు. సో ఇదండి నా రివ్యూ. సో దీనికి Meeshoలో అయితే 4.4 ఉంది, కానీ నేను దీనికి ఇచ్చే రేటింగ్ మాత్రం 5కి 3.5 మాత్రమే ఇస్తాను రేటింగు. సో ఇది అంత నాకు దీంట్లో ఏంటంటే చాలా డెలికేట్గా ఉంది అండ్ కలర్ కూడా పోతుంది. అండ్ ఓకే, మనీ అయితే ఓకే పర్లేదు, మనీకి వాల్యూ ఫర్ మనీ, బట్ ఇదైతే నాకు అంత అనిపించలేదు. సో మీలో ఎవరైనా ఈ ప్రోడక్ట్ కావాలి అనుకుంటే Meeshoకి వెళ్ళి ఆర్డర్ చేసుకోండి. సో ఇదన్నమాట నా రివ్యూ ఈ బ్లాక్ బీడ్స్ గురించి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే please do subscribe my channel. Thanks for watching.